నేను నెలకు ముందు కోయేటికి వెళ్ళాను అక్కడ పడిన కష్టాలకి సోషల్ మీడియాలో వీడియో పెట్టాను దానికి స్పందించి మన చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మన ఆయన కొడుకు చూడండి మన లోకేష్ బాబు గారు మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా స్పందించి వాళ్ళకి నన్ను ఇండియాకి పిలిపించారు వాళ్ళకందరికీ కలిసి నా ఒక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నేను ఇక్కడ ఇండియాలో అడుగు పెట్టానంటే వాళ్ళ ధర్మము వాళ్ళు ప్రతి ఒక్కరికి మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం సార్ శ్రీ నేను కొయ్యటికే ఆర్థిక ఇబ్బందులతో కొయ్యేటికెళ్ళాను అక్కడ ఎన్నో ఇబ్బందులు పడ్డాను నా వల్ల కాక అక్కడ పడిన కష్టాలు ఎండలకి దానికి తట్టుకోలేక నాకు ఇక్కడ ఏజెంట్ చెప్పింది ఒక పని అక్కడ చెప్పింది ఇంకొక పని నా కొత్త గొర్రెలు కాయడం అని చెప్పాడు అక్కడికి వెళ్ళిన తర్వాత గొర్రెలు మేకలు పావురాలు కుక్కలు పిల్లిలు బాతులు హంసలు గ్లవర్స్ గువ్వలు ఇలాంటి రకరకాల పక్షులు అవే కా చాలక రెండు కిలోమీటర్లు నీళ్లు మోసి ఆ వాటర్ క్యానులతో చెట్లకు నీళ్లు పోయాలి సార్ అలా ఒక్కడే నేను చేయలేనని చెప్పని ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా ఆయన పట్టించుకోలేదు ఒక్కొక్కసారి జనరేటర్లు పనిచేయవు ఒకసారి మోటార్లు కాలిపోయినా పది రోజులైనా మోటార్ రెడీ చేయించుకురాడు నేను వేరే మనిషిని మనిషిని పిలిపించండి నా వల్ల కావడం లేదు చేయడానికని ఎంత చెప్పినా అతను వినలేదు వినకపోవడంతో నా వల్ల కాక నేను ఇంకా ఏమి చేయలేక ఒకవేళ కోళ్ళు చనిపోయినా నన్ను కొట్టడానికి వస్తాడు తిడతాడు కుక్కలు చనిపోయినా కో మనిషిని కొట్టడానికి వస్తాడు తిడతాడు ఒక టైం ఒకసారి భోజనం చేసుకోవడానికి మధ్యాహ్నం రెండు ఒకటిన్నర అయిపోద్ది ఇసుక తుఫాను వస్తుంది ఆ టైంలో అన్నం చేసుకునే తినలేని పరిస్థితి ఒక ఫ్యాన్ లేదు ఒక ఏసీ లేదు ఏమీ లేదు అరవై డిగ్రీలు అరవై ఐదు డిగ్రీలు ఈ విధంగా ఎండ కాస్తుంది అక్కడ కనీసం తాగడానికి నీళ్లు అడిగేదితే ఆ ట్యాంకర్ లో నీళ్ళు తాగు అంటాడు ఆ ట్యాంకర్ లో నీళ్లు చూస్తే కాలిపోతూ ఉంటాయి తాగడానికి కుదర కూడా కుదరదు ఇంకా నా వల్ల కాక నేను ఎంత చెప్పినా అతను వినలేదు కాబట్టి ఎవరైనా సాయం చేస్తారని నేను ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టాను దానికి బాగా చాలా బాగా రెస్పాన్స్ అయ్యారు మన నారా లోకేష్ బాబు గారు ఆయన రెస్పాండు అయ్యి చూడండి పలానా మనిషి ఇలాగ ఇబ్బంది పడుతున్నాడు అని చెప్పని మన పవన్ కళ్యాణ్ గారు మన నారా లోకేష్ బాబు గారు మన పీలేరు ఎమ్మెల్యే గారు మన చింతపర్తి సర్పంచ్ సార్ గారు వీళ్ళు ప్రతి ఒక్కరు కృషి చేయబట్టి నేను ఇండియాకి రాగలిగాను ఈరోజు ఇక్కడ మా భార్య బిడ్డలను కూడా వచ్చి చూస్తానని అనుకోలేదు సార్ నేను అక్కడే ఏదో ఒకటి అనుకున్నాను కానీ మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు అక్కడ చాలా బాగా సహకరించి చాలా బాగా అక్కడ చేసి నాకు ఇండియా దాకా పంపించారు ప్రతి ఒక్కరికి కూడా మా ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా నా ఒక హృదయపూర్వక ఇక్కడ మదనపల్లికి పిలిపించిన దానికి చాలా సంతోషం ఉంది ఇలా పిలిపించిన దానికి కారణము లోకేష్ సార్ గారు పవన్ కళ్యాణ్ గారు సార్ గారు వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు ధన్యవాదాలు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది